ఏమో అమెరికా వెళ్ళి సెటిల్ అయిపోయారు, పెద్దోడు ఆ బాధలోనే ఉండిపోయాడు అని చెప్పాను. కానీ సర్లే అన్నయ్య ఇప్పుడు ఏమైంది చెప్పు అని చెప్పనేసరికి, అది కాదు ఇప్పుడు అంతా బాగానే ఉందా, సత్యం వాళ్ళు ఎక్కడుంటున్నారు అని చెప్పాను. కానీ వాళ్ళు మొదటి నుంచి రాజమండ్రిలోనే ఉంటున్నారు కదన్నయ్య, వాడికి అక్కడే డ్రైవర్ ఉద్యోగం వచ్చింది, పైగా వాడు రిటైర్మెంట్ కూడా అయిపోయాడు, పిల్లల ముగ్గురికి అలాగే ఆడపిల్లకి కూడా పెళ్ళిళ్ళు చేసేశారు అని చెప్పాను. కానీ మొత్తానికైతే అందరికీ పెళ్ళిళ్ళు చేసి సెటిల్ చేసేసాడనమాట సత్యం అనగానే, అవునన్నయ్య ఇప్పుడు ఎలాగా ఉగాది పండక్కి వస్తానని చెప్పారు, నువ్వు రావచ్చు కదా, సత్యాన్ని పిల్లల్ని అందరినీ చూసినట్టు ఉంటుంది అనగానే, రావాలని నాకు ఉంది కానీ తీరిక లేదు అని చెప్పనగానే, తీరిక అదే చేసుకుంటే బాగుంటుంది కదా అని చెప్పనేసరికి సర్లే అన్నయ్య వస్తాను అని చెప్పి ఇంకా వస్తాను అని చెప్పి ఇంకా వాళ్ళ అన్నయ్య అయితే చెప్తాడు. చెప్పేసరికి సత్యానికి ఫోన్ చేసి చెప్తుంది, ఒరే సత్యం మీ మామయ్య వస్తున్నాడు అనగానే, ఏంటమ్మా ఇన్ని రోజుల తర్వాత మామయ్యకి గుర్తొచ్చావా ఏంటి నువ్వు అనగానే, నేను గుర్తు రాలేదురా నువ్వే గుర్తొచ్చావు, నీకు మీ మామయ్యకి నువ్వంటే చాలా ఇష్టం కదా, వాళ్ళ పిల్లలున్నా సరిగ్గా పట్టించుకోరు కానీ నువ్వు మాత్రం చాలా జాగ్రత్తగా మీ మామయ్యని చూసుకునేవాడివి కదా, అందుకని నీకోసమైనా వస్తాను అన్నాడు, ఖచ్చితంగా మీరు వచ్చి తీరాలి అని చెప్పనేసరికి ఆ బాధ్యత అప్పగించింది బాలు కదమ్మా, ఖచ్చితంగా వస్తాము, రెండు రోజుల్లో బయలుదేరతాం అనగానే సరే మీ మామయ్య కూడా వస్తాను అని చెప్పాళ్లే అని చెప్పనగానే సరేనని ఇంకా వీళ్ళు అన్ని పనులు చక్కబెట్టుకుని మీనా బాలు వాళ్ళంతా కూడా నలుగురు జోడాలు బయలుదేరతారు. నలుగురు కూడా బస్సు ప్రయాణంలో చాలా హ్యాపీగా ఆ అనుభవాలను షేర్ చేసుకుంటూ భార్యాభర్తలిద్దరూ పక్క పక్కన కూర్చుని ఇంకా ఆ వాతావరణాన్ని ఆ పల్లెటూరి ఆ గాలుల్ని చాలా ఆహ్లాదంగా చాలా సంతోషంగా అయితే ఫీల్ అవుతారు. మనోజ్ ఏదో కోటీశ్వర్లింట్లో పుట్టినట్టు మొహం చిట్లించుకుంటూ అటు ఇటు చూస్తూ ఉంటాడు. ఏంటి మనోజ్, ఏ పల్లెటూరు వాతావరణం నీకు నచ్చదా ఏంటి? ఏం బాగుంటుంది పల్లెటూరు, సిటీ అయితే బాగుంటుంది కానీ అనగానే, అవును మరి సిటీ రాజమండ్రి పెద్ద సిటీ కదా, అందుకని సిటీ బాగుంటుంది అని చెప్పి రోహిణి వెనకాల నుంచి శృతి అంటుంది. శృతి నువ్వేం మాట్లాడకు వదిలేసేయ్ అని చెప్పాను. కానీ ఎవరి కాళ్ళు పక్కల వాళ్ళు అంటే తన భర్తలతో భార్యలతో ఊసులు మాట్లాడుకుంటూ హ్యాపీగా మొత్తానికైతే సుశీలమ్మ వాళ్ళ ఊరు వెళ్ళిపోతారు. సుశీలమ్మ ఇంకా చుట్టుపక్కల వాళ్ళు అంతా కూడా సత్యాన్ని చూసి పలకరిస్తారు. యారా సత్యం, చాన్నాళ్ళకి ఊరు గుర్తొచ్చిందే, ఎక్కడే పుట్టి పెరిగినా ఎప్పుడో పెళ్ళి అయిపోయిన తర్వాత వెళ్ళిపోయావు, మళ్ళీ కనిపించలేదు. అలా ఆ రావి చెట్టు దగ్గరికి వస్తే మన వాళ్ళంతా అక్కడే కూర్చుని మాట్లాడుకుంటారు, కొంచెం తీరిక చేసుకుని రారా అని చెప్పి సత్యం స్నేహితుడు చెప్పడంతో సరేరా వస్తాను, ఇప్పుడే కదా ఊరి నుంచి వచ్చాను, అమ్మతో మాట్లాడి పలకరించిన తర్వాత వస్తాను అని చెప్పి సత్యం అందరితో కూడా మాట్లాడతాడు. ఇంకా అంతా లోపలికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత వాళ్ళంతా తాగడానికి నీళ్ళు ఇస్తుంది వాళ్ళ పని మనిషి అయితే. అంతా సంతోషంగా ఉంటుంది. ఏంటమ్మా మామయ్య వచ్చాడనగానే, లేదురా రేపు బయలుదేరతాను అని ఇందాకే ఫోన్ చేశాడు అనగానే, సరే అమ్మా నేను అలా రావి చెట్టు దగ్గరికి వెళ్ళొస్తాను అనగానే, ఎందుకురా సత్యం అని చెప్పనేసరికి, ఇప్పుడే వాడు కనిపించాడమ్మా పరందామయ్య, ఖాళీ ఉంటే రమ్మని చెప్పాడు అనగానే, వచ్చావు కదా రేపు వెళ్దిగంలే రా అని చెప్పాను కానీ సరే అమ్మా అని లోపలికి వెళ్ళి తల్లి దగ్గర కూర్చుని ఆ మాట ఈ మాట ఆ ముచ్చట ఈ ముచ్చట చెప్తూ ఉంటాడు సత్యమైతే. చెప్పేసరికి అందరూ కూడా ఎవరి హడావుల్లో ఎవరి గదుల్లో వాళ్ళు రిలాక్స్ అవుతూ ఉంటారు. ఇంకా మీనా అయితే అమ్మమ్మ అనుకుంటూ మీనా వస్తుంది. నువ్వు నువ్వు మాత్రమే వచ్చావే మనవరాలా నా దగ్గరికి, నేను ఏం చేస్తున్నానో ఏంటో అని చూడడానికి వచ్చావా ఏంటి అంటూ మాట్లాడేసరికి, ఏం లేదమ్మమ్మ మీ మీ మనవడు కూడా వస్తున్నారు చూడు అనగానే, ఏంటి షీలా డార్లింగ్ అని చెప్పాను కానీ, ఏంట్రా ఇలా నల్లపూస అయిపోయావు అనగానే, ఈ మధ్యన ఈ పూలకంప నన్ను తెగ కష్టపెట్టేస్తుంది. తెల్లవారుజామున మూడు గంటలకి లేపి పూలు తీసుకురావడానికి తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొస్తుంది, నాకు అస్సలు నిద్రించట్లేదు అనగానే, సరే ఈసారి ఊళ్ళోకి వెళ్ళాక పూల కొట్టు తీసేద్దామనగానే, అమ్మమ్మ అది వ్యాపారం, వ్యాపారాన్ని ఎలా వదిలేసుకుంటాం షీలా డార్లింగ్ అని చెప్పనగానే, మరి అలాంటి తప్పుడు కష్టపడిపోతున్నాను అని ఎందుకురా చెప్పడం అంటూ ఇంకా సుశీలమ్మ వీళ్ళు మాట్లాడుకుని సంతోషంగా నవ్వుకుంటూ ఉంటారు. ఇంకెలా నవ్వుకుంటుండగానే ఆ రోజు రాత్రికి అమ్మమ్మ గారు, ఈరోజు అందరం హాల్లో పడుకోవచ్చా అనగానే, ఎందుకమ్మా గదుల్లో పడుకోవచ్చు కదా, ఎవరి గది వాళ్ళకే ఉంది కదా అనగానే, అందరూ హాల్లో పడుకుంటే సరదాగా ఉంటుంది కదా, మా ఫ్రెండ్ చెప్పేది, పల్లెటూరులో చాలా చక్కగా అందరూ హాల్లో పడుకుంటే ఊసులాడుకుంటూ చాలా అందంగా ఉంటుందంట అని చెప్పాను కానీ, సరే మీ ఇష్టం అని చెప్పి ఇంకా పని మనిషికి చెప్పి పక్కలు వేయిస్తుంది. అందరూ ఊసులాడుకుని మాట్లాడుకుని ఇంకా ఎప్పటికో పడుకుంటారు. మరుసటి రోజు ఉదయానికల్లా సత్యం వాళ్ళ మామయ్య రానే వస్తాడు. రావడంతో ఏమో ఎలా ఉన్నా మామయ్య అనగానే, ఎలా ఉండడం ఏంట్రా, నువ్వేంట్రా ఎలా అయిపోయావు అని చెప్పాను కానీ, ఏముంది మామయ్య సిటీ గాలి కదా అలానే ఉంటుంది, నేను చూడు ఎంత స్ట్రాంగ్గా ఉన్నానో అని చెప్పాను కానీ, మీరు పొలం పని చేసుకునే వాళ్ళు మీరు ఎప్పుడూ స్ట్రాంగ్గానే ఉంటారు మామయ్య అనుకుంటూ సరదాగా మాట్లాడుకుంటారు. ఎక్కడ్రా మీ పిల్లలు అని చెప్పనేసరికి, ఒరే మనోజ్ బాలు రవి అని పిలిచేసరికి వాళ్ళంతా కూడా వస్తారు. మీ పిల్లలు ఎక్కడరా అనగానే వాళ్ళు కూడా వస్తారు. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని కూడా పరిచయం చేసేసరికి అందరూ కూడా నమస్కారం చేయడంతో మీనా కూడా నమస్కారం చేస్తుంది. నమస్కారం చేయడంతో మీనా అంటే సుశీలమ్మ వాళ్ళ పెద్ద కొడుకు కూతురు మీనా. ఎలా అయితే అప్పుడు మీనా ఇతని దగ్గరే ఉండేది. చేతి మీద పుట్టుమచ్చ ఒకటి, పుట్టుమచ్చ కాదు పచ్చబొట్టు ఒకటి గీస్తాడు. అది ఓం అని ఉంటుంది. ఆ పచ్చబొట్టు ఓం అని ఎవరికైనా నార్మల్గా ఉంటుంది, కానీ తను మాత్రం రివర్స్లో పచ్చబొట్టు గీయించమని చెప్తాడు. ఇలా నమస్కారం చేయడంతో పచ్చబొట్టు చూసి చేయి పట్టుకుంటాడు. ఏమైంది మామయ్య అని చెప్పాను కానీ ఈ పచ్చబొట్టు ఈ అమ్మాయి అని చెప్పాను కానీ మావిడే అని చెప్పనేసరికి, అమ్మ మీ అమ్మ మీ వాళ్ళు ఎక్కడున్నారు అని చెప్పనేసరికి, ఎందుకు తాతయ్య అని చెప్పాను కానీ ఈ పచ్చబొట్టు నా మనవరాలకు ఉండేది, నా మనవరాలు చిన్నప్పుడు తప్పిపోయిందని చెప్పనేసరికి, తప్పిపోవడం ఏంటి, పార్వతమ్మ పెద్ద కూతురు కదా, అది ఇదే కాదులే అని చెప్పాను కానీ, లేదమ్మా ఈ పచ్చబొట్టు నా మనవరాలకి మాత్రమే ఉంటుంది, ఎవరైనా ఓం అని ఒక రకంగా గీయించుకుంటారు, ఇది చూడు రివర్స్లో ఉంది, నేనే ఇలా కావాలని పచ్చబొట్టు పొడిపించానప్పుడు, మరి ఆ పచ్చబొట్టు సేమ్ ప్లేస్లో తనకి కూడా ఉందంటే తినే కదా నా మనవరాలు, అరికాల్లో కూడా తనకి పుట్టుమచ్చుంటుంది, ఎడంకాలు అరికాల్లో అని చెప్పాను కానీ మీనా వెంటనే ఎడంకాలు కాలు పైకెత్తేసరికి బాలు చూస్తాడు. అవును మామయ్య పుట్టుమచ్చుంది అని చెప్పనేసరికి, అంటే తినే నీ మనవరాలా ఏంటి అని చెప్పను కానీ అదే నాకు అర్థం కావట్లేదు, నా మనవరాలు తప్పుపోయింది, పార్వ పార్వతమ్మ ఎవరో వాళ్ళ దగ్గరికి వెళ్ళడం ఏంటి అని చెప్పి వెంటనే ఫోన్లో మాట్లాడించేసరికి ఇంకా పార్వతమ్మ కాస్త అప్పుడు నిజం చెప్తుంది. అవునయ్యా ఈ బిడ్డ మాకు పుష్కరాల్లో దొరికిందని చెప్పాను కానీ ఆ పుష్కరాల్లోనే మా మనవరాల్ని దూరం చేసుకున్నాను, నా పెద్ద కొడుకు కూతురు దూరమైందన్న దిగులు ఇప్పటికీ ఉంది, అమెరికాలో ఉద్యోగం చేస్తున్నాడు అని చెప్పి కోట్లాస్తి సంపాదించాడనగానే, ఏంటి మామయ్య అమెరికాలో కోట్లాస్తి సంపాదించిన వాళ్ళ కూతురా ఏంటి ఇప్పుడు ఈ మీనా అని చెప్పాను కానీ అవునరా అని చెప్పనేసరికి ఇంకా పార్వతమ్మ కూడా కన్ఫర్మ్ చేస్తుంది. ఇంకా మీనా అయితే సుశీలమ్మ తమ్ అన్నయ్య మనవరాలన్న విషయం తెలుస్తుంది. తెలిసేసరికి అంతా కూడా చాలా సంతోషపడతారు. ప్రభావతి ఆనందానికి అవధులు ఉండవు. నా పెద్ద కోడలు కోటీశ్వరరాలు, నా చిన్న కోడలు కోటీశ్వరరాలు, నా మడిమి మధ్య కోడలు కోటీశ్వరరాలు అని తెంగ తెగ సంబరపడిపోతూ ఉంటుంది. ఏంటి ప్రభావతమ్మ ఏంటి ఆలోచిస్తున్నావు, మీనా కూడా కోటీశ్వరరాలు అని సంబరపడిపోతున్నావు కదా నీ మనసులో అనగానే, అలాంటిదేమీ లేదురా అని చెప్పనేసరికి నాకు తెలుసులే అని చెప్పనగానే వెంటనే ఇంకా చాలా హడావిడిగా వాళ్ళు ఫోన్ చేయడం, అమెరికా నుంచి వాళ్ళ తల్లి తండ్రి ఇద్దరు వచ్చేయడంతో ఇంకా చేతి పుట్టుమచ్చ చూ పుట్టుమచ్చ పచ్చబొట్టు చూసి, అరికాల్లో పుట్టుమచ్చ చూసి, అవునన్న ఆ రోజు నీ మనవరాలకి ఎంతో ప్రేమగా నువ్వే కదా ఓంని తిరిగేసి మరీ పచ్చాబొట్టు పొడిపించావనగానే దానివల్లేరా ఇప్పుడు నేను గుర్తుపట్టాను అని చెప్పి ఇదిగో మీ అమ్మా నాన్న అంటూ వాళ్ళ దగ్గరికి చేరుస్తారు. సుశ పార్వతమ్మ కూడా ఇక్కడికి వచ్చి విషయం అంతా చెప్పేసరికి మొత్తానికైతే మీనా కోటేశ్వరాలన్నమాట అని చెప్పి అందరూ కూడా సంతోషపడతారు. రోహిణి మాత్రం శృతి కోటేశ్వరాలే, మీనా కోటేశ్వరాలే, హేటొచ్చి నేనే ఏం కాదు, నేను కోటేశ్వరాలని కాదు అన్న విషయం బయటపడితే నా పరిస్థితి మా అత్తగారి దగ్గర ఎలా ఉంటుందో. ఇప్పటి వరకు మీనాని అస్సలు పట్టించుకునేది కాదు, ఇక మీదట మా అత్తగారు మీనాని నెత్తినెక్కించుకుంటుంది. ఇప్పటి నుంచి నా పరిస్థితి ఏమవుతుందో మీనానే చూస్తుంది, ఇక్కడి నుంచి నేనేం చెయ్యాలో అనుకుంటూ రోహిణి కాస్త లోపల టెన్షన్ పడుతూ ఉంటుంది. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.